ఇంకొకటి గురుగారు, చాలా మంది చేతబడి అంటే భయపడిపోతుంటారు. అమ్మో నా మీద ఎవరో చేశారు, ఏ చిన్న అపజయం కలిగినా నా మీద ఎవరో చేశారు, పెట్ చేతబడి చేశారని అంటుంటారు కదా. సరే, అది నిజమా కాదా పక్కన పెడితే, ఇట్లాంటి భయం పోవాలంటే ఏ ఉగ్రదేవతను ఆరాధించాలి?
ఉగ్రదేవతల వరకు ఎందుకు వెళ్ళారు?
అవునా?
అంతవరకు అక్కర్లేదు. అసలు గణపతిని సక్రమంగా ఆరాధన
అంటే అది అది వామాచార పద్ధతి కదా, ఏది చేతబడులు చేసేయడం అనేది. విరుగుడు కూడా అందులోనే ఉంటదేమో అనుకొని.
కాదు కాదు.
ఆ!
మీరు ఇప్పుడు విషానికి విషం విరుగుడు అని అంటూ ఉంటారు, కానీ అన్నిటికీ అక్కర్లేదు.
అవును.
ఈ ఏదైనా తాంత్రికమైనటువంటి ప్రయోగాలు, అభిచారిక ప్రయోగాలు ఇటువంటివి ఏమైనా జరిగినప్పుడు గొప్ప మంత్రం ఒకటి చెప్తాను, లాంగూలోపనిషత్. లాంగులోపనిషత్ అనేటువంటి ఒక ఉపనిషత్ ప్రయోగము ఒకటి ఉన్నది. ఇది ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఉపనిషత్తు. అది గనక ఒక్కసారి ఇంట్లో పారాయణ చేయించుకుంటే, ఎవరైనా ఒక మంచి ఉపాసన, హనుమద్ ఉపాసనా పరులు లాంగులోపనిషత్తుని ఎవరైతే ఆ ఇంట్లో పారాయణ చేస్తారో, అలాగే సుందరకాండ పారాయణ కానీ, మన్యుసూక్త పారాయణ కానీ, ఈ లాంగులోపనిషత్తు యొక్క పారాయణ కానీ, హోమాదులు కానీ విశేషంగా పనిచేస్తుంది.
ఆ!
చాలా విశేషం.
హ్మ్.
అది ఎంత గొప్పది అంటే ఇంకా అది మాటల్లో మనం చెప్పలేం.
ఓకే.
దాని ముందు అందులోనే వస్తాయి అభిచారిక ప్రయోగ, మార్జాలి తంత్ర, మూషిక తంత్ర, వార్తాళి తంత్ర, వారాహి తంత్ర, సమస్త అభిచారిక ప్రయోగ అంటే మా మామూలు తిండి రూపంలో కానీ, నీళ్ల రూపంలో కానీ, దృష్టి రూపంలో కానీ, ఏ లేకపోతేనేమో ఫలానా ప్రయోగాలు చేసినా ఏం చేసినా సరే దానికి సంబంధించినటువంటి పరిహారం నిమిత్తమని ఆ లంగులోపనిషత్తు పారాయణ చేస్తారు. ఇది మేము చేసాం, చాలా చోట్ల చేసాం.
అచ్చచ్చ! అవునా? ఓకే. ఓకే.
ఎందుకంటే ఎవరింట్లోనో కావాలని కొంతమంది ఈ నువ్వులు, ఉప్పు, నిమ్మకాయలు ఏవో వేసి వెళ్తారు, కొంతమంది కొంతమంది ప్రయోగాలు చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అలా పోలవరం దగ్గర ఒకళ్ళు బాధపడుతూ ఉంటే పాపం మేము వెళ్ళి ఈ లంగులోపనిషత్తు పారాయణ అది చేసి దానికి సంబంధించినటువంటిది చేస్తే వారు అది జరిగిన తర్వాత నుండి ప్రశాంతంగా ఉన్నారు. బహుశా మీరంటే ఆవిడకి చాలా ఇష్టం, ఆవిడ చూస్తూ ఉంటుంది కూడా.
అవునా? అచ్చచ్చ! ఓహ్! అర్థమైంది. అర్థమైంది. <chuckles> రైట్. ఇప్పుడు ఈ మధ్య ఆ హయగ్రీవుడని, దక్షిణామూర్తి అని సరస్వతిని రీప్లేస్ చేస్తున్నాయి దేవతలు కొన్ని. <chuckles> అంటే మనకు తెలిసి చిన్నప్పుడు సరస్వతి దేవినే చూసేవాళ్ళం.
అవును,
మరి పిల్లల్లో ఈ ఏకాగ్రత లోపించడం, సరిగ్గా చదవలేకపోవడం అలాంటి వాటికి ఏ దేవుణ్ణి దర్శించాలి?
ఈ పిల్లల్లో ఏకాగ్రత లోపానికి అంటే దీనిలో టెక్నికల్గా కొన్ని విషయాలు ఉన్నాయి.
ఓకే.
సరే, వైదికంగా మనం మాట్లాడదాం.
రైట్.
టెక్నికల్ లోపాలు ఎక్కడుంటాయంటే చదివేటువంటి ప్రాంతం సక్రమంగా ఉండాలి.
ఓకే.
టీవీకి ఎదురుగుండా పిల్లలు చదువుకోమంటే వాళ్ళు ఏం చదువుతారు?
ఆ!
ఇప్పుడు చేసే ప్రధానమైనటువంటి మిస్టేక్ ఏంటి అంటే ఒక స్టడీ రూమ్ అన్నది లేకపోవడం.
అవును.
మా రోజుల్లో ఏంటంటే ఓ స్టడీకి ఒక రూమ్ ఉండేది. ఆ రూమ్లోకి వెళ్ళిన వెంటనే చదువుకోవాలన్న భావన, ఇంకేం భావనలు రావు. మీ ఆఫీస్ రూమ్ ఉంది, ఆఫీస్ భావనలే. అన్నం తినే గది ఉంది, అన్నం తినే భావనలే. బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్ భావనలే.
అవును.
పడక గది నిద్రపోయేటువంటి భావనే. అలాగే ఒక గదిని వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. ఆ గదిలో పుస్తకాలు చదువు చదువుకునేటువంటి టైంలోనే వెళ్ళడం, అక్కడ ఆరా ఉంటుంది, ఆ పాజిటివిటీ పెరుగుతుంది.
కరెక్ట్.
లేదండి మాకు దైవికంగా కూడా శక్తిని పెంచుకోవాలి అన్నప్పుడు ఇందాక మీరు అన్నారు స్త్రీ రూపమందు గురుస్వరూపం సరస్వతీదేవి, విష్ణుమూర్తి గురుస్వరూపం హయగ్రీవుడు, దత్తుడు, శ్రీపాద శ్రీవల్లభులు, నృసింహ సరస్వతి స్వామివారి దగ్గర నుండి అందరూ. శివస్వరూపంలో గురుస్వరూపము దక్షిణామూర్తి.
హ్మ్.
ఇందాక మీకు చెప్పాను కరెంట్ ఒకటే, లైట్ వెలుగుతుంది, గేజర్ ఉంటుంది, ఏసీ ఉంటుంది.
ఓకే. ఓకే. <chuckles> అవును. అవును.
అలాగే శక్తి ఒకటే, ఈ తత్వాలు వేరు. ఎవరిని ఆరాధించినా ఒక గురు స్వరూపాన్ని ఆరాధన చేయాలి.
ఆ!
చేస్తే పిల్లల్లో ఏకాగ్రత పెరుగుతుంది.
ఈ సంవత్సరం ఎనిమిదవ సంఖ్య బాగా రూల్ చేస్తుందంటున్నారు. ఏంటసలు దాని రూలింగ్ ఏంటసలు?
రూలింగ్ గురించి పక్కన పెడితే ఎనిమిది అనేటువంటి సంఖ్య గురించినటువంటి లోతు చాలా ఉన్నది.
ఓకే.
ఏ సంఖ్యనైనా మీరు రాయండి, పైన పూర్తయ్యేటువంటి సంఖ్య ఎనిమిది.
ఆ!
ఒకటి కిందే పూర్తవుతుంది, రెండు, మూడు, నాలుగు అన్నీ.
అవును.
ఒక్క ఎనిమిది మాత్రమే టాప్లోకి వెళుతుంది.
అవును.
అందునే మీరు గమనిస్తే తాంత్రిక ప్రయోగాల్లో అష్టదిగ్బంధనం.
అవును.
తర్వాత శ్రీపాద శ్రీవల్లభులు సిద్ధమంగళ స్తోత్రంలో ఒక మాట అంటారు, దో చౌపాతి దేవ్ లక్ష్మి ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ. బాపనార్యులు రాసినటువంటి సిద్ధమంగళ స్తోత్రంలో అందులో ఈ మాట. ఈయన శ్రీపాద శ్రీవల్లభులు ఎప్పుడు దో చౌపాతి దేవ్ లక్ష్మి అనేవారు. అంటే రెండు చపాతీలు అనే అర్థం. కానీ దో చపాతీ దేవ్ అని అనొచ్చు, కానీ చౌపాతి అనేవారు.
<chuckles> ఆ! అవును.
దో అంటే రెండు, చౌ అంటే నాలుగు, పతిదేవ్ అంటే తొమ్మిది. లక్ష్మి అనేటువంటి సంఖ్య మాయని ప్రతిబింబిస్తుంది. ఎలాగండి అష్టలక్ష్ములు, అష్టభైరవులు, అష్టదిక్పాలకులు. ఒక కాసు బంగారం ఎన్ని గ్రాములు? ఎనిమిదే.
అవును.
మీకు అర్థమైందా? అన్నీ ఎనిమిదే.
అచ్చా!
రోజుకి ఎన్ని గంటలు? ఇరవై నాలుగు, ఎనిమిది మూళ్ళు. ఓ ఎనిమిది గంటలు పడుకోవాలన్నాడు, ఎనిమిది గంటలు పనిచేయమన్నాడు, ఓ ఎనిమిది గంటల్లో మిగతావన్నీ పూర్తి చేసుకోమన్నాడు.
అవును. <clears throat>
వాడే ఎదగలుగుతాడని చెప్పాడు.
అవును. అవును.
ఇంకా ఎనిమిదో సంఖ్యకి సంబంధించినటువంటి విచిత్రం చెప్తాను చూడండి. ఎనిమిది ఒకట్లు ఎనిమిది, ఎనిమిది రెండు పదహారు, ఒకటి ఆరు ఏడు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, టోటల్ ఆరు, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, టోటల్ ఐదు, ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు రెండు డిసెండింగ్ ఆర్డర్లో వస్తుంది.
ఓహ్! ఓకే.
మాయ.
మాయాస్వరూపంగా ఎనిమిదిని చెప్తారు. ఎనిమిది అనేటువంటి సంఖ్యను తిరగేస్తే ఇన్ఫైనైట్, ఇన్ఫినిటీ సింబల్ వస్తుంది.
అవును, అవును.
అందుకనే మాయ ప్రధానంగా ఆవిర్భవించేటువంటి అవతారాలన్నీ అష్టమి తిథి రోజునే పుట్టాయి.
ఓకే.
శ్రీకృష్ణ జన్మాష్టమి అష్టమి తిథి రోజునే పుట్టాడు కృష్ణుడు, మాయే చేశాడు ఆయన. అలాగే అష్టమి తిథి జయతిథి, మీరు గమనించండి, జయతిథి అంటారు దాన్ని. ఇలా ఈ ప్రపంచం మొత్తము కూడా ఎనిమిది అన్న సంఖ్యతోనే ముడిపడి ఉంటుంది. ఎనిమిదేళ్ళు బాలారిష్టం ఏమైనా ఉంటే ఎనిమిదేళ్ల లోపే ఉంటుంది. ఇది వరకు కాలంలో అష్టవర్షాత్ భవేత్ కన్యా వివాహాది వ్రతం ప్రియా అనేవారు. అంటే గర్భాష్టమంతో పెళ్లి చేసేవారు.
ఓకే.
లేదు ఉపనయనం చేయాలి అంటే గర్భాష్టమంతో చేయడం. ఇలా ఎనిమిదితోటి ముడిపడి ఉంటుంది. అలాగే ఎనిమిది ఏళ్ల పదహారు, పదహారు అంటే యవనప్రాయం, బాల్యం, శైశవం, కౌమారం, తర్వాత పదహారు తర్వాత మళ్ళా ఇరవై నాలుగు మధ్య వయసులోకి అంటే వివాహ వయసులోకి ఎంటర్ అవుతూ ఉంటాం.
అవును,
అంటే ఇలా మన ప్రతీదీ ఎనిమిది అనేటువంటి సంఖ్యతోనే ముడిపడి ఉంటుంది.
ఓకే.
దీన్ని మాయా సంఖ్య అన్నారు.
ఓకే.
అందుకని ఈ మాయా సంఖ్య ఎవరైతే నమ్ముకుని ఉంటారో లేదా ఆయా రోజుల్లో పుట్టిన వాళ్ళు ఉంటారో వారి జీవితం మాయగానే ఉంటుంది.
ఓకే.
అయితే బాగా పీక్ స్టేజ్లో బతుకుతారు, లేదా బాగా డౌన్ అయిపోతారు.
ఓకే. ఓకే.
వీరికి జీవితంలో ఒక సపోర్ట్ కావాలి.
ఓకే.
మీరు గమనించండి, ఎనిమిది అన్ని సంఖ్యలతోటి గుడించినా తగ్గుతూనే వస్తుంది. ఒక్క తొమ్మిదితోటి హెచ్చ వేసినప్పుడు మాత్రమే డెబ్బై రెండు టోటల్ నైన్ వస్తుంది. అందుకని వీరికి ఒక సపోర్ట్ కావాలి. పర్ఫెక్ట్ సపోర్ట్, పర్ఫెక్ట్ భాగస్వామ్యం దొరికింది, నెంబర్ వన్ పొజిషన్కి వెళ్తారు. దొరకలేదు, జీవితం అంతా డౌన్ఫాల్లోనే ఉంటారు.
ఓకే.
దానికి ఉన్న మర్మం అది.
శని దోషం పోవాలంటే శనిగల్ల అనే గ్రామానికి వెళ్ళ ఆ టెంపుల్కి వెళ్ళాలా, శనిగల్లకి వెళ్ళాలా?
అక్కర్లేదండి, ఏ మిగతా చోట్ల తగ్గదేంటి?
అదే అడుగుతున్నా నేను, అక్కడికే వెళ్ళాలని కొందరు చెప్తున్నారు.
లేదు లేదు,
శనిగల్లకి వెళ్తేనే శని దోషం పోద్దంటే అదేంటి మిగతా చోట్ల పోదా అని నాకు డౌట్ వచ్చింది.
లేదు లేదు, అదేం లేదు, ఎక్కడికి వెళ్ళినా పోదు. అంటే కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. ఇప్పుడు శని సింగనాపూర్ ఉంది.
అవును.
అలాగేనేమో మొన్న మేము గానుగాపూర్ వెళ్ళినప్పుడు అక్కడ కల్లేశ్వర్ మహాదేవ్ అనేటువంటి దేవాలయం ఉన్నది. అక్కడ కూడా శని సింగనాపూర్లో ఎలా అయితే విగ్రహం ఉంటుందో ఈ కల్లేశ్వర్ మహాదేవ్ టెంపుల్లో కూడా అలాగే ఉన్నది. అక్కడ కూడా శనివారం విశేషించి వాళ్ళు అభిషేకాలు అవి చేస్తారు. అక్కడైనా తగ్గుతుంది. లేదా మన ఆంధ్రాలో మందపల్లి క్షేత్రం ఉన్నది, చాలా గొప్ప క్షేత్రాలు ఉన్నాయి కదా.
ఓకే.
ఎక్కడైనా శని దోషం పోవాలంటే చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చునైనా జపం చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.